ప్రతి నెల నేను ఐబ్రో చేయించుకోవడానికి 150 రూపీస్ అయితే ఇస్తాను. అలానే ఫోర్ హెడ్ ఇంకా అప్పర్ లిప్ చేయించుకోవడానికి కూడా ఇంకొక 150 రూపీస్ అయితే ఇస్తానన్నమాట. కానీ ఈ ఒక్కటి ఉంటే చాలు, ప్రతి నెల కూడా ఇంట్లోనే సింపుల్ గా eyebrow, upper lip, facial hair మొత్తం కూడా ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు. జస్ట్ బటన్ ప్రెస్ చేసి అప్వర్డ్ డైరెక్షన్ లో మూవ్ చేస్తే చాలు, ఫేస్ మీద హెయిర్ అంతా కూడా చాలా ఈజీగా ఏ నొప్పి లేకుండా రిమూవ్ చేసేస్తుంది. విత్ ఇన్ సెకండ్స్ లోనే నా అప్పర్ లిప్, ఐబ్రో అలానే ఫేషియల్ హెయిర్ అంతా కూడా రిమూవ్ చేసేసాను. ప్రతి నెల పార్లర్ కి వెళ్ళి చేయించుకునే ఖర్చు తగ్గింది నాకు. అసలు రిజల్ట్ చూసిన తర్వాత నేనే షాక్ అయ్యాను. హెయిర్ అంతా కూడా చాలా ఈజీగా రిమూవ్ అయిపోయింది. అసలు ఎంత హెయిర్ వచ్చిందంటే చిన్న చిన్నగా ఉంది హెయిర్ అంతా కూడా. క్లీన్ చేయడానికి ఒక చిన్న బ్రష్ కూడా ఇచ్చారు. ఇదైతే 2 in 1 లా పనిచేస్తుంది. ఐబ్రో చేసుకోవడానికి అలానే ఫేషియల్ హెయిర్ రిమూవ్ చేసుకోవడానికి కూడా పనిచేస్తుంది. మొత్తం 2 హెడ్స్ అయితే ఇచ్చారు. ఒక చార్జర్ కూడా ఇచ్చారు. ఐబ్రో చేసే ముందు నా ఐబ్రో మొత్తం కూడా చిన్న చిన్న హెయిర్ అయితే ఉంది. కానీ దీంతో చేసిన తర్వాత చిన్న చిన్న హెయిర్ అంతా పోయి మొత్తం క్లీన్ అయితే అయిపోయింది. ఇది నేను విన్స్టన్ బ్రాండ్ నుంచి అయితే తీసుకున్నాను. మీకు కూడా కావాలంటే లింక్ అని కమెంట్ చేయండి, డైరెక్ట్ గా లింక్ అయితే షేర్ చేస్తాను. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.